మద్యం మాన్పించే దేవుడి గురించి విన్నారా? ఆ దేవుడి గుడికి ఒక్కసారి వెళితే తాగుడు మానేస్తారట. నెలలో రెండు రోజులు ఆ దేవాలయానికి వేల సంఖ్యలో ఎక్కడెక్కడి నుంచో మందు బాబులు క్యూ కడుతున్నారట. గుడికి వెళితే మందు తాగడం మానేయటం ఏంటి? తాగుడు మానాలంటే ఆ గుడిలో ఏం చేస్తారో చూద్దాం. అనంతపురం జిల్లాలో ఆ దేవాలయానికి వెళ్ళి మాల వేస్తే చాలు, మద్యానికి దూరం అవ్వాల్సిందేనట. ఆంధ్ర పుండరీపురంగా పిలువబడే ఉంతకల్లు పాండురంగస్వామి దేవాలయ మహత్యం గురించి తెలియని మందుబాబులు ఉండరంటే అతిశయోక్తి కాదు. వినడానికి విడ్డూరంగా ఉన్న నెలలో రెండు రోజులు పాండురంగస్వామి దేవాలయం మందుబాబులతో కిటకిటలాడుతుంది. పాండురంగస్వామి మాల ఎప్పుడు పడితే అప్పుడు ధరించడానికి వీలు లేదు. కేవలం రెండు రోజులు మాత్రమే మాలధారణ చేస్తారు. శుక్ల ఏకాదశి, కృష్ణ ఏకాదశి రోజుల్లోని పాండురంగస్వామి మాల ధరించాలి. కేవలం తాగుడుకు బానిసైన వారు మాత్రమే పాండురంగస్వామి మాల ధరించడం అనేది కొన్ని ఏళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, Tamilnadu, Karnataka రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున దాదాపు రెండు వేల మంది పైచిలుకు భక్తులు పాండురంగస్వామి దర్శనానికి తరలి వస్తుంటారు.